Star Pawan Kalyan political journey grand గా స్టార్ట్ అయిపోయింది. దీంతో పవన్ సినిమా కెరీర్ సంగతేంటి అన్న డిస్కషన్ స్టార్ట్ అయిపోయింది. లేటెస్ట్ వీడియోస్ లో పవన్ లుక్ చూసిన వాళ్ళు మాత్రం సినీ అభిమానులకి కూడా గుడ్ న్యూస్ రాబోతుంది అన్న కాన్ఫిడెన్స్ చూపిస్తున్నారు. ఎలా అనుకుంటున్నారా? ఈ స్టోరీ చూడండి.
పవన్ చాలా రోజులుగా లాంగ్ హెయిర్, థిక్ బియర్డ్ తోనే కనిపిస్తున్నారు. ఎన్నికల హడావిడి, ప్రచారం కారణంగా అప్పట్లో మేకోవర్ మీద దృష్టి పెట్టలేదేమో అనుకున్నారు అభిమానులు. కానీ ఇటీవల ప్రమాణ స్వీకారాల టైంలో కూడా పవన్ అలాగే ఉండటంతో కొత్త డౌట్స్ తెర మీదకొచ్చాయి. పొలిటికల్ హడావిడి కాస్త తగ్గిన వెంటనే సినిమాల మీద ఫోకస్ చేసే ఆలోచనలో ఉన్నారు పవర్ స్టార్. అందుకే జుట్టు గడ్డం తీయకుండా అలాగే మెయింటైన్ చేస్తున్నారు. ముఖ్యంగా ప్రెజెంట్ పవన్ కనిపిస్తున్న లుక్ హరిహర వీరమల్లు కోసమే అని, త్వరలోనే ఆ సినిమాను రీస్టార్ట్ చేస్తారని భావిస్తున్నారు. పొలిటికల్ జర్నీతో పాటు సినిమాలు కూడా కంటిన్యూ చేస్తానని గతంలో పవన్ చాలాసార్లు చెప్పారు. అందుకే త్వరలోనే పవన్ మళ్లీ కెమెరా ముందుకు రావడం ఖాయమంటున్నారు ఇండస్ట్రీ జనాలు. అయితే ముందు పెండింగ్లో ఉన్న సినిమాలు పూర్తి చేసేందుకు ప్లాన్ రెడీ చేస్తున్నారు. హరిహర వీరమల్లుతో పాటు ఓజీ సినిమా వర్క్ ఫైనల్ స్టేజ్లో ఉండటంతో వీలైనంత త్వరగా ఈ సినిమాలను పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఆ తర్వాత కాస్త గ్యాప్ తీసుకొని మిగతా సినిమాల గురించి ఆలోచించాలన్నది పవర్ స్టార్ ఐడియా.